కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నర్సాపురం పార్లమెంట్లో మొత్తం 40 ఫ్లైఓవర్లు నిర్మించేందుకు డిపిఆర్ సిద్దమైందన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. తాడేపల్లిగూడెంలో 3 ఫ్లైఓవర్ల నిర్మాణానికి 208 కోట్ల రూపాయలు మంజూరు చేయించినట్టుగా చెప్పారు. జువ్వలపాలెంలో ఆర్యూబీ స్థానంలో ఆర్ఓబీ నిర్మించాలని కోరినట్టుగా తెలిపారు. 216 జాతీయ రహదారికి సంబంధించి రైతులకు బకాయిలు పడిన డబ్బును వడ్డీతో సహా చెల్లిస్తున్నట్టుగా తెలిపారు.
నర్సాపురం పార్లమెంట్ లో దాదాపు నేను ఒక 40 ఫ్లైఓవర్లని రికమెండ్ చేయడం జరిగింది. పార్లమెంట్ మొత్తం చెప్తున్నా, ఆ తణుకులో కానివ్వండి, మండపేట దగ్గర తెలుగు మండపేట దగ్గర ఉన్నటువంటిది కానీ, లేకపోతే రేలింగ్ కానివ్వండి, లేకపోతే అత్తిలి కానివ్వండి, ఇలాగ రకరకాలు నర్సాపురం కానివ్వండి, భీమవరంలో సంబంధించి ఇప్పుడు మన అందరికీ తెలుసు, ఇప్పుడు ఉన్నటువంటి బైపాస్ లో రైల్వే గేట్ అత్మాని వేసి ఉండేటువంటి పరిస్థితి. అక్కడ ఆర్యూబీలు అయితే 8 డ్రైన్స్ ఇబ్బంది ఉంది, వాటర్ సీపేజ్ ఉంటుంది. ఆర్ఓబి అయితే కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, లెంగ్త్ సరిపోవడం లేదు. ఇటు కోడూరు రోడ్డుకి దిగాలి, అటు బివి రాజు గారి స్టాచ్యూ దగ్గర దిగాలి, లెంగ్త్ ఇబ్బంది వస్తుంది. కాబట్టి టెక్నికల్ గా ఏ విధంగా చేయాలనేటువంటి విషయం మీద దాని మీద ఎక్స్చేంజ్ చేస్తున్నారు. ఏదేమైనా అక్కడ ఒక ఆర్ఓబి, కోడవీలు గేట్ దగ్గర ఒక ఆర్ఓబి, అలాగే అక్కడ కాస్మోపాలిటన్ క్లబ్కి వెళ్ళే చోట ఒక ఆర్ఓబి, ఇలాగా.